హాయ్ అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు ధనియాల పొడి ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు చెప్తానండి. ధనియాలు ఒక 100 గ్రామ్స్ తీసుకొని లైట్గా ఒక ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలండి. బాగా మరీ డార్క్ అయ్యేలా కాకుండా జస్ట్ లైట్గానే ఫ్రై చేసుకోవాలి. అలా లైట్గా ఫ్రై చేసుకొని తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో పెట్టి మిక్సీలో మనం పౌడర్ చేసుకోవడమేనండి. చాలా చాలా ఈజీ ధనియాల పొడి రెడీ చేసుకోవడం. సో ఇంట్లోనే ధనియాల పొడి రెడీ చేసుకుంటే మనకి నేచురల్గా ఉంటుంది అండ్ ఎలాంటి కెమికల్స్ ఉండవు, ప్యూర్గా కనిపిస్తుంది. కాబట్టి మనం ప్రతి కూరలోని ధనియాల పొడి ఈ రోజుల్లో వాడుతున్నాం కాబట్టి ధనియాల పొడి మన ఇంట్లోనే ఇలా తయారు చేసేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది, అంతే ఈజీ. సో మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ధనియాల పొడి తయారు చేసుకున్న తర్వాత ఇలా ఒక గ్లాస్ కంటైనర్లోనే స్టోర్ చేసుకోండి, ఎక్కువ రోజులు ఉంటుంది. ఇవి 100 రూపీస్కి 4-5 అలా వస్తాయి. మన రిలయన్స్ మార్ట్, డీమార్ట్లో అవైలబుల్గా ఉంటుంది. ఇలాంటి స్టోర్ బాక్స్ తీసుకొని ఇలాంటి వాటిల్లో అయితే మనం ఎక్కువ రోజులు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.